శ్రీ గురుభ్యో నమః. శ్రీకాకుళం జిల్లా పెద్దపాడు గ్రామం పల్లా శ్రీరామదాసు గారు రాసినటువంటి దేవత చిత్రం నుంచి ఇల్లు వచ్చి గోదారమ్మ అను స్టైలు అమ్మవారి పాట. బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కుమ్ములున్న మహిషాసురుని కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. ఆ బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కుమ్ములున్న మహిషాసురుని కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. మూలము నీవు కాలము నీవు కాశీలో ఉన్నావు, పాలము లేవు నేలమ్మ నీవు కాళీమాతరావు. పోలేరమైనావు బాలా త్రిపుర నీవు, పోలేరమైనావు బాలా త్రిపుర నీవు. కాలాంత రాక్షసుల తలలెన్నో కోసావు, కైలాస శిఖరము నేగేవు. కాలునితో కూడి నీవు పాలన చేపట్టినావు, కాలునితో కూడి నీవు పాలన చేపట్టినావు, పాలన చేపట్టినావు. ఆ బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కుమ్ములున్న మహిషాసురునే కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు.
అండము నీవు పిండము నీవు చాముండి దయావు, చండిక నీవు ఉండిపోయావు మండోదరింట కొలువు. నిండు జాబిలి నీవు పండు వెన్నెలై రావు, నిండు జాబిలి నీవు పండు వెన్నెలై రావు. బండాసుర దండు కండములు చేసావు, ఉండాలి మా తోడుగా నీవు. దండన చేపట్టినావు వెండి గిరీశ్వరి నీవు, వెండి గిరీశ్వరి నీవు. ఆ బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కుమ్ములున్న మహిషాసురునే కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. ఆ అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. వేదన బాపు నీ దయ చూపు శ్రీదేవే నా తలపు, మాధవి చూపు మోదము రూపు సాధనాల మలుపు. గదపాని పిలుపు అదే మాకు గెలుపు, గదపాని పిలుపు అదే మాకు గెలుపు. నీ దీవెనే దాపు నా మీద నీ మరపు, ఏదమ్మా నీ రాకలో మార్పు. పాదాలు మా ఇంట మోపు వేదాలుగా ఉండు కాపు, పాదాలు మా ఇంట మోపు వేదాలుగా ఉండు కాపు, వేదాలుగా ఉండు కాపు. ఆ బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కుమ్ములున్న మహిషాసురునే కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. ఆ అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. భూగోళదాత భూలోకమాత భావించలేనతీత, బాకులు చేత బల్లెము చేత బాణాయుధ విజేత, భారత భూమి నేత భారతీయుల వినుత, భారత భూమి నేత భారతీయుల వినుత. భవతారక మంత్రం బోధించు ఈ వేళ శ్రీరామదాసునిలో దేవత.
భవతారక మంత్రం బోధించు ఈవేళ శ్రీరామదాసునిలో దేవత. బాధలు బాపునీత బాలుడనే విధాత, బాలుడనే విధాత. ఆ బొమ్మకావు బొమ్మకావు అమ్మోరమ్మ తల్లివి నీవు, కొమ్ములున్న మహిషాసురునే కాళ్ళ కింద కుమ్మేశావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులకి మూలము నీవు. అమ్మవు అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. ఆ అమ్మవు అమ్మ దుర్గమ్మవు, నమ్ముకున్న వారి పరబ్రహ్మవు. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకి జై.